హలో అండి, welcome back to my channel Dil cooking and tips. ఈరోజు వీడియోలో చాలా చాలా రుచిగా ఉండే క్యారమలైజ్డ్ టీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నార్మల్గా మనం ఇంట్లో టీ తయారు చేస్తాం కదా, సో దానికోసం ఏ ఇంగ్రీడియంట్స్ని అయితే మనం యూజ్ చేస్తామో అదే ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఈ క్యారమలైజ్డ్ టీని తయారు చేయొచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులోకి రెండు టీ స్పూన్ల వరకు చక్కెరని అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక కప్పు టీని మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి రెండు టీ స్పూన్ల చక్కెరని అయితే వేసుకుంటున్నాను. మనం ఇక్కడ చక్కెరని మనం ఎన్ని కప్పుల టీని అయితే ప్రిపేర్ చేయాలనుకుంటే మనకు ఆ టీకి సరిపడినంత చక్కెరని వేసుకోవాలి. ఇలా మెల్లిగా మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని ఒక స్పూన్ సహాయంతో చక్కెరని అటు ఇటు కదుపుతూ ఉంటే చక్కెర అనేది మెల్లిగా కొంచెం కొంచెంగా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఇలా చిన్న చిన్నగా కలుపుతూ ఉంటే మనకు చూడండి వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది, చక్కెర అనేది పూర్తిగా మెల్ట్ అయిపోయింది కదా. సో వన్స్ మనకు చక్కెర అనేది మెల్ట్ అవ్వగానే స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇది జస్ట్ మనకు తేనె కలర్లోకి, లైట్ తేనె కలర్లోకి రాగానే మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలండి. మరీ ఎక్కువ ఎర్రగా కాల్చుకుంటే టీ అనేది చేదుగా వచ్చేస్తుంది. సో జస్ట్ మనకు ఈ కలర్ వచ్చేస్తే చాలు. ఆ తర్వాత ఇందులోకి మనం కొంచెం అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ వచ్చేసి మనకు ఎంత వేసుకోవాలంటే ఒక ట్వంటీ నుంచి ఫార్టీ ఎంఎల్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా ఈ వాటర్ వేసినప్పుడు మనం వెంటనే స్పూన్ పెట్టాల్సిన అవసరం లేదండి, లేదంటే వేడికి మన చేతి వేళ్ళు కాలిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే వేడి పొగ అనేది పైకి వస్తుంది కదా, సో దాని వలన. సో ఇలా కొంచెం అంత వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం రెగ్యులర్గా టీ చేయడానికి ఏ టీ పొడిని అయితే యూజ్ చేస్తామో అదే టీ పొడిని మనం ఎన్ని కప్పుల టీని తయారు చేస్తున్నామో దానికి సరిపడినంత వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక కప్పు టీని మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ టీ పౌడర్ని వేసుకున్నాను. అలాగే ఒక కప్పు పాలుని కూడా వేసుకున్నాను. తర్వాత ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఇలా టీ అనేది పొంగు రాగానే లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. తర్వాత ఈ టీని మనం త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు చక్కగా బాయిల్ చేసుకోవాలండి. ఇంకా మనకు ఆల్మోస్ట్ టీ రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే అన్నప్పుడు మనం ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు బూస్ట్ అయితే కలుపుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం దీన్ని టీ కాఫీలో ఫిల్టర్ చేసే స్ట్రైనర్ సహాయంతో ఫిల్టర్ చేసుకొని తాగేయడమే అంతే. నార్మల్ టీ కన్నా కూడా ఈ టీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ తయారు చేయడం కూడా చాలా సులువు కదా. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ టీని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అండ్ నా రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్ అండ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.